Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనాన్ని చూసుకుందాం. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు గొప్ప ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన ఒకటి పాడండి అని భక్తుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. మరి బైబిల్లో చాలామంది వ్యక్తులు అనేకమైన ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు, దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించినారు. దావీదు తన జీవితంలో పొందుకున్న ఆశ్చర్య కార్యాలను బట్టి, మేలులను బట్టి ఎన్నో కీర్తనలు మరి ఈ కీర్తనల గ్రంథంలో రాసినట్లు మనం చూస్తా ఉన్నాం. చాలా మటుకు కీర్తనలు దావీదు మహారాజు రాసినవే కదండి. అదేవిధంగా హన్నా తాను గర్భఫలం పొందుకున్నప్పుడు దేవుని స్తుతించింది. మరి యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయిన మరియ కూడా ఆమె గర్భం ధరించినప్పుడు ప్రభువును స్తుతించింది కదండి. ఆయా సందర్భాల్లో భక్తులు దేవుణ్ణి స్తుతించినారు, మహిమపరిచినారు కదండి. మరి పండుగను ఆచరించినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి స్తుతించినారు కదండి. మరి మనము కూడా దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి కదండి. మేలులు పొందుకున్నప్పుడు, మందిరంలో ఉన్నప్పుడు కృతజ్ఞత పూర్వకంగా ప్రభువును స్తుతించే వారిగా ఉండాలి, కొత్త కీర్తన పాడేవారిగా ఉండాలి. హల్లెలూయా. జనరల్గా పాటలు మనకు తెలిసి ఉన్నాయే మనం పాడుతూ ఉంటాం. కొత్త కీర్తన ఎలా అంటే, ప్రభా మరి నువ్వు నాకు ఈ మేలు చేసినావు, దీన్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి అని అన్నప్పుడు అది కూడా ఒక పాట లాంటిదే కదండి. దాన్ని బట్టి మనం ప్రభుని మహిమపరుస్తున్నాం, స్తుతిస్తా ఉన్నాం కదండి. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. ఆమెన్. దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. మరి ఇంకా నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు పొందుకోలేదేమో, అయితే ముందుగానే నీవు స్తుతించినట్లయితే ఏమండి, ఆశ్చర్యకార్యం నేను పొందుకుంటాను, నా దేవుడు చేసినాడు అన్న విశ్వాసం నీలో ఉండి, ప్రభా నేను నిన్ను స్తుతిస్తున్నానని ప్రభును స్తుతించగలిగితే, అడ్వాన్స్గా దేవునికి స్తుతి చెల్లించగలిగితే దేవుడు ఎప్పుడు కూడా ఆ అప్పును ఉంచుకోడు, నీకు తగిన ప్రతిఫలం కూడా అనుగ్రహిస్తాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్నగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, మహిమపరుస్తున్నాము. నీవు చేసిన మేలన్నిటిని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా ప్రభువా, మాకు ఆశ్చర్య కార్యాలు జరిగించండి, మాలో కొత్త కార్యములు జరిగించండి, మా జీవితాల్లో అద్భుత కార్యములు జరిగించండి, మమ్మల్ని ఆశ్చర్య రీతిగా జీవించండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, దీవించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.